కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటన అనేక కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న Vemuri Kaveri Travels బస్సు బైక్ని ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో పదహారు చలాన్లు ఉన్నాయి. ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల ఫైన్ పెండింగ్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది వరకు ఈ బస్సు పదహారు సార్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించింది. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హైస్పీడ్తో పాటు డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలు కూడా ఈ చలాన్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదానికి గురైన bus D D zero one N nine four nine zero number registration అయినట్లు ఏపీ రవాణా శాఖ వెల్లడించింది. ఈ బస్సు ఫిట్గానే ఉందని, బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు చెలరేగాయని తెలిసింది. కావేరీ ట్రావెల్స్ పేరిట రిజిస్ట్రేషన్ చేసి బస్సు నడుపుతున్నారని, రెండు వేల పద్దెనిమిది రెండున బస్సును డామన్ డ్యూలో రిజిస్ట్రేషన్ చేశారని, ఈ బస్సుకు రెండు వేల ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు టూరిస్ట్ పర్మిట్ జారీ అయిందని, ప్రమాదానికి గురైన బస్సు ఫిట్గానే ఉందని, రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు ఫిట్నెస్ కూడా ఉందని రవాణా శాఖ అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై వరకు బస్సుకు ఇన్సూరెన్స్ ఉంది. బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వ్యాపించాయి. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ పేర్కొంది. కర్నూలు జిల్లా చిన్నటేకూరు జాతీయ రహదారి నలభై నాలుగుపై శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనలో ఇరవై మందికి పైగా ప్రాణాలు విడిచారు. బస్సును బైక్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనం అయ్యారు.